Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానము. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కింద లైక్ అని ఉంటుంది కదా, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ చేయండి. మన channel number I mean WhatsApp number వచ్చేసి seven double nine seven zero five nine two four eight అండి. ఫోన్పే, జీపే, పేటీఎం కూడా ఇదే, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. సిఓడి జరగట్లేదండి ఇప్పుడు. సిఓడి అంటే ఇంటికి వచ్చాక డబ్బులు ఇవ్వడం అనేది లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏ వస్తువు ఎలా మీకు వివరిస్తున్నానో అర్థమవుతుంది. ఓకేనండి. Thank you, thank you for watching. ఈ వీడియోలో నేను రీమేకింగ్ అయిన, రీస్టాక్ అయిన నెక్లెస్లు, కాసుల పేర్లు, లాంగ్ హారాలు, పగడాల సెట్లు అవి చూపిస్తున్నానండి. రీస్టాక్డ్ అండ్ రీమేక్ అయినవి. వీటి ప్రైజెస్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ప్రైజెస్. ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా అండి. మీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నవారు మన ఛానల్లో చెప్పే వివరాలు చాలా వరకు చూస్తున్నారు, చాలా సంతోషం. ఓకేనా? అలాగే ఈ వీడియోలో కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి ఎవరికన్నా కావాలంటే. ఓకేనండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి కాసుల పేరండి, మీకు తెలిసే ఉంటుంది. కాసుల పేరు చాలా డీసెంట్గా ఉంటుంది. కెంపులు పచ్చలతోటి వచ్చింది. ఇవి కెంపులు పచ్చలు ఉన్నాయి దీంట్లో. కెంపులు పచ్చలు కాసుల పేరు అనమాట. ఓకే, అన్ని కాసులు, లక్ష్మీ అమ్మవారి కాసులు ఇలాగే ఉంటాయి. కాసుల పేరు అంటే ఇలాగే ఉంటుంది కదా. అయితే లాంగ్ హారం కాదండి, షార్ట్ హారం ఇది. షార్ట్ హారము మనం శారీలో సెకండ్ స్టెప్ వరకు వచ్చేస్తుంది. బ్యాక్ చైన్ కూడా ఎక్స్టెండ్ ఇచ్చారు. మీకు కావాలంటే ఇంకా బ్యాక్ చైన్ తీసుకోవచ్చు, బాగుంటుంది. లేదు ఎవరికైనా సరిపోతుంది అసలు అయితే ఇది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా, కొంచెం హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. ఓకేనా అండి. కాసుల పేరు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా పెద్ద జుమ్కీలు వచ్చేసినాయండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. వస్తువు అనేది ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది. Micro gold plated.
ఓకేనండి, మంచి సెట్ అనమాట. అలాగే గోల్డ్ లుక్, గోల్డ్లో చూసి అదే మోడల్ తయారు చేసిన దాన్ని రెప్లికా అంటారు కదా, రెప్లికా, గోల్డ్ రెప్లికా అనమాట ఇది. ఓకేనండి. కాసుల పేరు ఎప్పుడూ కూడా దీనికి ట్రెండింగ్ ఉంటుంది, సీజను అది ఏమీ ఉండదండి. చాలా బాగుంటాయి. షార్ట్ కాసుల పేరు, లాంగ్ లేదండి, అయిపోయినాయి. లాంగ్ ఉండేవి అవన్నీ స్టాక్ అవుట్ అయిపోయినాయి, ఇక ఇవే ఉన్నాయి షార్ట్. ఓకేనా. దీనికి జుమ్కీలు పెట్టాను పేరప్ చేసుకోవడానికి, ఒకసారి చూడండి. జుమ్కీలు వచ్చేసినాయి. ఇవండి జుమ్కీలు. జుమ్కీల్లో కూడా మనకి కెంపులు పచ్చలు వచ్చినాయి అనమాట. దానికి మనకి పేరప్ అవుతుంది చక్కగా. ఓకేనా. మ్యాచింగ్ కూడా చక్కగా అవుతుంది ఈ కాసుల పేరుకి. ఓకే, జుమ్కీలు కూడా ఇది చూసుకోండి ఎంత పొడుగున్నాయి అనేది. త్రీ ఇంచెస్ ఈజీగా ఉన్నాయి ఇలా పెట్టుకుంటే. ఓకేనా. పెద్ద జుమ్కీలు అండి, చాలా బాగున్నాయి. ముత్యాలు కాకుండా మంచిగా గోల్డ్ పూసలు ఇచ్చేసారు finishing. Back side push back వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది ఒక సెట్ అనమాట. ఈ సెట్ నేను మంచి ఎఫోర్డబుల్ ఎఫోర్డబుల్ ప్రైజుల్లో ఇచ్చేస్తున్నాను. ఓకేనా. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కాసుల పేరు విత్ జుమ్కీలు, కాసుల పేరు బుట్టలతోటి పాటు. ఓకేనా అండి. దీని ప్రైస్ కూడా చెప్తాను నేను. ఇదండి ప్రైజు. కాసుల పేరు బుట్టలు అని రాశాను కదా, six ninety nine rupees free shipping అండి. షిప్పింగ్ ప్రైజెస్ అయితే ఏమీ పడవు. Six ninety nine rupees free shipping. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఇలా బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. Six ninety nine rupees free shipping, మంచి ఎఫోర్డబుల్ ప్రైస్ అండి. మీకు సెట్ అనేది ఈ ప్రైజ్కి అయితే బయట రాదండి మీకు. నేను ఎఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వాలని డిసైడ్ అయ్యే వీడియో స్టార్ట్ చేశాను. ఓకేనండి. జుమ్కీలు కూడా మంచి డీసెంట్గా ఉన్నాయి, గోల్డ్ లుక్ వచ్చినాయి, మంచి కార్వింగ్ అండి, చేత కూడా చాలా బాగుంది. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పెట్టేసుకోవచ్చు. మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది, క్లాసీగా ఉంటుంది, మరీ మోటుగా ఉండదు. షార్ట్ హారం కాబట్టి బుట్టలు అయితే దీనికే కాదు ఇంకా దేని మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా సెట్ అనమాట పెడుతున్నాను. సిక్స్ డబల్ నైన్ రూపీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జీలు అయితే ఏమీ వేయను. కాసుల పేరు బుట్టలు అని పెట్టాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. త్వరగా చూడగానే నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఓకేనా అండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఇవి ఎక్కువ లేవండి కాబట్టి బుక్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్.
మీకు క్లియర్గానే ఉంది కదా కాసులు ఇది పేపర్ అనేది. ఇంకొక సెట్ చూపిస్తాను. లుక్ అనేది ఇలా ఉంటుందండి కాసుల పేరు వచ్చేసి మీకు. ఓకేనా, ఇలా చూసుకోండి, ఇలా బాగుంటుంది. షార్ట్ అనమాట. లుక్ అనేది ఇలా ఉంటుంది మీకు నెక్కి వేసుకున్నాక. ఒకసారి చూపిద్దామని పెట్టాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి విత్ జుమ్కీస్. ఓకేనండి, విత్ జుమ్కీస్ చాలా బాగుంటుందండి మీకు. మంచి కాసుల పేరు, మిస్ కావద్దండి. ఓకే, తర్వాత సెట్ వచ్చేసి కెంపు సెట్ అండి. సూపర్ సెట్ అండి, అసలు మంచి గోల్డ్ రెప్లికా అని చెప్పొచ్చు. అంటే రెప్లికా అంటే ఇందాక చెప్పాను కదా, గోల్డ్లో చూసి అదే మోడల్ కావాలని చేయించుకు చేస్తూ ఉంటారు. వన్ గ్రామ్ గోల్డ్లో కూడా మంచి ఫినిషింగ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్స్ చక్కగా ఎలివేట్ అవుతున్నాయి. తర్వాత ఫ్లవర్లో కూడా మనకి మొత్తం కెంపుస్ వచ్చినాయండి. ఒకసారి చూసుకోండి, ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ ఇందాక కాసుల పేరు ఉన్న షార్టే అనమాట, అదే సైజు ఉంటుంది, పొడుగైనా ఏదైనా. కింద ఏమో లాకెట్ మోడల్లో మంచి కా ఫినిషింగ్ ఇచ్చేసారు. అన్ని కెంపులేనండి, చిన్న చిన్న కెంపుస్, డ్రాప్లెట్ కూడా కెంపునే, మంచి క్వాలిటీ కెంపుతోటి. గోల్డ్ కాదనే కానీ అచ్చం గోల్డ్లో ఉపయోగించే కెంపుసే వాడారు. బ్యాక్ చైన్ వచ్చేసింది, హుక్స్ వస్తుంది మీకు, సేమ్ అదే లెంగ్త్ ఉంటుందండి. దీనికి కూడా బుట్టలు వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. సింపుల్ స్లీక్ అండ్ బుట్టలు అనమాట, చాలా బాగున్నాయి. మీకు ఎవరికన్నా కావాలి అంటే మంచి అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది, మిస్ అవ్వద్దండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇటువంటివి గ్రీన్లో కూడా గ్రీన్ స్టోన్స్ తోటి వైట్ స్టోన్స్ తోటి తెప్పించాము, అప్పుడు అయిపోయినాయండి. ఇవి అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇవి రెండు. ఇదండి బుట్టలు ఇలా వస్తాయి. ఓకేనా, బుట్టలు కూడా చూసుకోండి ఎంత బాగున్నాయో సెట్ వచ్చేసి. ఓకే, మీకు కావాలంటే దగ్గరగా కూడా చూపిస్తాను బుట్టలు. ఇవి కూడా దీని మీద పేరప్ చేసే బుట్టలు అనమాట. ఓకేనండి, ఇందాక చూపించిన బుట్టల మీద కొంచెం సైజు చిన్నవి కానీ మంచి నైస్గా ఉన్నాయండి బుట్టలు అయితే, చాలా బాగున్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఈ సెట్ ప్రైజు చెప్తానండి ఇప్పుడు. చూడండి ఎంత అఫోర్డబుల్ ప్రైజో. మీకు బయట ఈ ప్రైజ్కి అసలు స్టోన్ వస్తువు అనేది రావట్లేదండి. అందులో కెంపులు అయితే అసలే రావు. కెంపు నెక్లెస్ పుట్టలు five double nine free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. ఇలా మేకింగ్ చేసిన పెద్ద వస్తువులకి ఫైవ్ హండ్రెడ్ దాటిన వాటికి కనీసం రా మెటీరియల్ వరకే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. ఏ వీడియోలోనైనా, మనమే కాదు మన వీడియోనే కాదు ఎక్కడైనా చూసుకోండి, రా మెటీరియల్కి మటుకు షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ ఉంటాయండి. ఎందుకంటే అవి చిన్న చిన్న వస్తువులు కొంచెం కొంచెం పంపుతాము, ఫోర్ రూపీస్ త్రీ రూపీస్వి షిప్పింగ్ లేకుండా అవ్వదండి. కాబట్టి అది షిప్పింగ్ ఛార్జెస్ డిటీడీసీ వాళ్ళు ఎలా చెప్తారో అలా వింటాం మేము. వాళ్ళకి ఇచ్చేదే మన దగ్గర ఏముండదు కదా. అదే ఇవైతే మనం కవర్ చేసుకుంటాం మనం, ఎందుకంటే వాళ్ళకి చెప్పైనా సరే పెద్ద వస్తువులు కాబట్టి తగ్గించమని అడుగుతాం. ఇది వేరే ఉంటుంది, అది వేరే ఉంటుందండి. దీనికైతే షిప్పింగ్ లేదు, five double nine free shipping.
ఈ దీంట్లో చూపించిన వస్తువులకి దేనికి కూడా ఒకటి రెండిటికి మించి మిగతా వాటికైతే ఫ్రీ షిప్పింగే చేస్తున్నాను. కెంపు సెట్ విత్ జుమ్కీలు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి, సేమ్ ఇలాగే వచ్చేటట్టు చక్కగా. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి, మిస్ అవ్వద్దండి తక్కువ రేట్లకు వచ్చేటప్పుడు. లుక్ అయితే ఇలా ఉంటుందండి. కెంపు సెట్ చాలా బాగుంది చూడండి, ఎంత సింపుల్గా నైస్గా ఉందో, వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా వేసేసుకోవచ్చు. ప్రైస్ ఇందాక చూపించాను కదా మీకు, విత్ జుమ్కీస్ తోటి వస్తుంది. ఓకేనా, విత్ జుమ్కీస్ ఇదే కాదు కెంపు సెట్ అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. తర్వాత ఇది వచ్చేసి పెద్ద హారంతో మంచి చైన్ అండి, long chain, twenty two twenty five inches ఉంటుంది. బ్యాక్ చైన్ తోటి అయితే థర్టీ ఉంటుంది, కనీసం థర్టీ ఉంటుంది బ్యాక్ చైన్ తోటి. పెద్ద హారం అండి, మంచి చైన్ తోటి వచ్చేసింది, మందం అండి, చాలా బాగుంది. చైన్ వచ్చేసి సన్న చైన్ కాదండి, చాలా బాగుంటుంది. ఇది కూడా గోల్డ్ రెప్లికానే అండి. గోల్డ్లో మనం ఇలాంటివే చూస్తుంటాం, ఆ మోడలేనమాట. ఇది లక్ష్మీదేవి అమ్మవారు కనపడుతున్నారు కదా, లక్ష్మీదేవి అమ్మవారు కెంపులు పచ్చలతోటి మంచి పెద్ద లాకెట్ అండి. లాకెట్ రిమూవబుల్ కాదు, అటాచ్ అయితే ఉంది, తీసేటట్టు లేదు. కాకపోతే పెద్ద లాకెట్ అండి, మంచి సెట్ అనమాట. మీకు ఎవరైనా టీనేజ్ పిల్లలకైనా ఎవరికైనా ఒక హారం అనేది కావాలి, ఫంక్షన్స్ ఉన్నాయంటే ఇది మటుకు చాలా బాగుంటుందండి, ఎంతో బాగుంటుంది. అలాగే దీనికి పేరపు బుట్టలు అవి ఏమి లేవు, కానీ మనం గతంలో వీడియోలో రామ్ పరివారు బుట్టలు చూపించాను కదా, అవి చాలా బాగా పేరప్ అయిపోతాయి. అవి ఉన్నాయి మన దగ్గర ఒక టూ సెట్స్, అవి కావాలంటే మీకు వాట్సాప్లో అడగండి. దీనికి కూడా బుట్టలు కావాలి అని అంటే నేను ఫొటోస్ అయితే పెడతాను. అవి ఇప్పుడు తీయలేదు, అవి స్టాక్ వచ్చినాయి కానీ మళ్ళీ ఒక ఫైవ్ పీసెస్ అయితే అలా ఉండిపోయినాయి. వాటిల్లో మీకు చూపిద్దాం అనుకున్నాను, ఇప్పుడు తీయలేదు. కానీ గుర్తు వీడియోలో విన్నట్టయితే మీరు పేరప్ కావాలి దీనికి కూడా అంటే అవి చూపిస్తాను. దీనికైతే పేరప్ ఏం రాలేదండి, సింగిల్ చైనే వచ్చింది. ఓకేనా, అవి పేర్ చేసుకోవడమే, విడిగా కొనుక్కోవాలి అవి. నేను ప్రైస్ చెప్తాను, ప్రైస్ చెప్పాను పాత వీడియోలో ఉంది, చూసుకోండి. అది కావాలంటే అది తీసుకోండి. ఇదైతే దీనికైతే సపరేట్గా బుట్టలు అలాంటివి ఇయరింగ్స్ అయితే రాలేదండి. ఓకేనా, ఇది ఒక చైన్ థర్టీ ఇంచెస్ ఈజీగా ఉంటుంది బ్యాక్ చైన్తో కలుపుకుని. దీని చేత చూడండి, చైన్ చాలా బాగుందండి, మంచి చైన్, కార్నర్ షేప్లో వచ్చి మంచి ఫినిషింగ్ వచ్చింది. చైన్ అంటే సన్న చైన్ కాదండి ఇది, మనం దీన్ని రుద్రాక్ష మోడల్ చైను, చంద్రహారం మోడల్, చంద్రహారం కాదు రుద్రాక్ష మోడల్ చైను ఏదో చెప్పారండి, ఇది నాకు గుర్తులేదు. సరే పేరు ఏదైనా దీని కార్వింగ్ దీని చేత అనేది మీకు వీడియోలో ఎలా కనపడుతుందో అలాగే ఉంటుందండి. లాకెట్ కూడా చాలా పెద్ద లాకెట్ వచ్చేసింది, కింద బుట్ట చిన్న బుట్టలాగా హ్యాంగింగ్ కూడా వచ్చింది, మోడల్ బాగుంది. ఓకేనా, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. దీని ప్రైస్ చెప్తాను.
చూడండి, అఫోర్డబుల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్కి మీకు బయట ఇంత హారము లాంగ్ అనేది వస్తుందా చూడండి ఒకసారి. Six double nine free shipping, free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ పడట్లేదు. Six double nine free shipping. Lakshmi locket chain అని పెట్టాను, లాంగ్ అని కూడా రాశాను, లాంగ్ అని కూడా రాశాను. ఒకసారి చూసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇది చైన్, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చైన్ లుక్ అయితే ఇలా ఉంటుందండి వేసుకున్న తర్వాత మీరు. ఓకేనా? చైన్ లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి మీకు. లాంగ్ కూడా చూసుకోండి ఎంత లాంగ్ వచ్చిందో. ఓకే, లక్ష్మీ అమ్మవారి లాకెట్ తోటి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇది వచ్చేసి కెంపులు కాదండి, మామూలు రెడ్ స్టోన్స్. ఓకేనండి. రెడ్ స్టోన్స్ వచ్చేసి కలంకారీ మోడల్లో ఉంటుంది, చక్కగా ఫినిషింగ్ ఉంటుంది. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇలా ఉంటుంది. మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్ అనమాట, మైక్రో గోల్డ్ కాదు, మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది నెక్లెస్. చిన్న నెక్లెస్ అండి, వాటి మీద కొంచెం చిన్న సైజు, వెనక డోరీ ఇచ్చేసారు, చైన్ కాకుండా థ్రెడ్ అంటారు కదా, థ్రెడ్ ఇచ్చేసారు. ఎవరికైనా హెల్దీ నెక్ వాళ్ళైతే ఇలా కొంచెం లూజ్ చేసుకోవచ్చు, సన్న నెక్ వాళ్ళకైతే ఇలా దగ్గరగా పెట్టుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. థ్రెడ్ అనే యూ అనేది ఇలా యూజ్ అవుతుంది మనకి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. దీనికి కూడా స్పెషాలిటీ ఏంటంటే చైన్ సారీ చెవులకి వచ్చింది, అలాగే పాపిడి బిళ్ళ కూడా వచ్చిందండి దీనికి. ఒకసారి చూసుకోండి, చూపిస్తాను. ఈ నెక్లెస్ అయితే క్లియర్గా చూసుకోండి, తర్వాత చెవులకిను అవి చూపిస్తాను. చూడండి, మంచి షైనింగ్ ఉన్న స్టోన్స్ పెట్టారు, కెంపులు కాదు, మామూలు రెడ్ స్టోన్స్, మంచి షైనింగ్ ఉందండి. ఇది కింద కూడా ఇంతవరకు ఉంది, చాలా బాగుంటుందండి. నెక్కి వస్తుంది, నెక్ మీద కింద కొంచెం రెండు ఇంచులు, ఇప్పుడు ఈ లాకెట్ ఎంత ఉందో కింద చిన్న ఎలా వేలాడేది ఉంది ఎంత ఉందో అంత కిందకు వస్తుంది అనమాట మనకి. ఇది మటుకు ఫస్ట్ స్టెప్కి వచ్చేస్తుంది, మనం చీర కట్టుకు స్టెప్ పెట్టుకుంటే ఫస్ట్ స్టెప్కి వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి షార్ట్ నెక్లెస్ అనమాట, చాలా బాగుంటుందండి ఇది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. దీనికి చెవులకి వచ్చినాయి, అలాగే పాపిడి బిళ్ళ అంటారు, మాంగ్ టిక్కా అంటారు కదా, పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. రెండు నేను ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను.
ఇలా వచ్చినాయండి చెవులకి జుమ్కీలు, బుట్టలు కాదు జుమ్కీలాగా వచ్చినాయి. అలాగే పాపిడి బిళ్ళ వచ్చేసింది. చూసుకోండి ఎంత బాగుందో. ఈ కా చిన్న ఫ్లవర్ ఇచ్చారు. పాపిడి బిళ్ళ కూడా మంచిగా ఉంటుంది, మోటుగా లేకుండా. పాపిడి పెద్దవాళ్ళకి బాగానే ఉంటుంది, చిన్నవాళ్ళకి బాగుంటుంది, మీడియం సైజుగా ఉంటుంది కాబట్టి ఇది పాపిడి బిళ్ళ అనమాట. ఇది వచ్చేసి ఇయరింగ్స్, జుమ్కీలు కాదు బుట్టలు కాదు, earrings back push back వచ్చేసింది. ఓకేనా? మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్ ఇది కూడా. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, త్వరగా బుక్ చేసుకుంటే త్వరగా వచ్చేస్తాయి మీకు. డిటీడీసీ కొరియర్ కానీ పోస్ట్ కానీ ముందే నాకు చెప్పండి, ఏది మీకు అవైలబుల్గా ఉందో దానికే పంపిస్తాను. సేఫ్గా మనకి వస్తువు రావాలంటే కరెక్ట్గా మీకు ఏది అవైలబుల్. కొన్ని చోట్ల డిటీడీసీ ఉండట్లేదు, పోస్ట్ ఉంది అంటే పోస్ట్లోనే పంపండి అంటే మటుకు కరెక్ట్ అడ్రస్సు, పోస్ట్ అడ్రస్ కరెక్ట్గా పిన్ కోడ్, హౌస్ నెంబర్తో సహా ఇవ్వాల్సి వస్తుంది. అలా జాగ్రత్తగా తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. ఇదండి సెట్టు. ఓకేనా? నెక్స్ట్ సెట్ ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నానో ఒక్కసారి చూసుకోండి. Four fifty rupees free shipping అండి. ఎక్కడా కూడా మీకు ఈ ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్కి రాదండి. మనకి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి డిసైడ్ అయ్యాను నేను. ఓకే, మంచి సెట్ అనమాట. జుమ్కీలు, మాంగ్ టిక్కా, పాపిడి బిళ్ళ అండ్ నెక్లెస్ అనేది సెట్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇలా పేపర్ మీద ప్రైస్ కనపడ్డప్పుడే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో పెట్టుకోండి. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఈ ప్రైస్కి మీకు మార్కెట్లో రాదండి. త్వరగా త్వరగా తీసుకుంటే మంచిగా మీకు సేఫ్గా రావాలంటే మంచిగా అడ్రస్ కూడా ఇవ్వాలి, ఫోన్ నెంబర్ కూడా ఇస్తే అయిపోతుంది. ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి. ఓకేనండి. ఇలా ఉంటుందండి లుక్ అయితే మీరు తీసుకున్న వస్తువు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? Ear rings and maang tikka and necklace పాపిడి బిళ్ళతో సహా వచ్చింది. పెద్దవారికి చిన్నవారికి ఎవరికైనా చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇలా ఉంటుంది మీకు సెట్ అయితే పెట్టుకున్నాక. ఓకే, ఇది వచ్చేసి లాంగ్ హారం అండి. మామూలు నార్మల్ హారం మనకి హారాలు ఉంటాయి కదా గోల్డ్, ఇది కూడా గోల్డ్ రెప్లికానేనండి. గోల్డ్లో వచ్చేవి మనకి సేమ్ ఇలాగే వస్తాయి. సేమ్ ఇదే గోల్డ్లో ఉందండి మన దగ్గర. అది సేమ్ అదే రెప్లికా, అదే మోడల్ నచ్చి నేను తెప్పించాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మొత్తం కలిపి చైన్, బ్యాక్ చైన్ కూడా చాలా నైస్గా వచ్చిందండి. బ్యాక్ చైన్ కూడా హుక్స్ వచ్చేసింది. ఈ బ్యాక్ చైన్తో కలిపి ఇక్కడ దాకా ఒక రకం చైన్ ఉంది, ఇక్కడ నుంచి మామూలు చైన్ ఉంది. చాలా స్ట్రాంగ్ ఉందండి ఇది. తర్వాత బ్యాక్ చైన్తో కలిపి థర్టీ ఇంచెస్ ఉంది. దీని కార్వింగ్ ఒకసారి చూసుకోండి, ఇలా ఉంటుంది. మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్, వాటర్ తగలకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. పా పేరెంటాలకి పెళ్ళిళ్ళకి కూడా సెట్ బాగుంటుందండి. పెద్దవాళ్ళకి పిల్లలు ఎవరైనా వేసేసుకోవచ్చు. కింద ఇలా హ్యాంగింగ్స్ ఉన్నాయండి. గోల్డ్ రెప్లికా అండి, అచ్చం గోల్డ్లో కూడా ఇలాగే చేస్తారు. దీని కార్వింగ్ కూడా చూసుకోండి ఒకసారి, చాలా బాగుంది. ఫ్లవర్స్ వచ్చేసినాయి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. Without stones, without god motifs ఏమీ ఉండవు. మామూలు నార్మల్ చైన్ అనమాట, ఎవరైనా వేసేసుకోవచ్చు. ఓకేనా? దీనికి ఏమి చెవులు వచ్చినాయి అండ్ చెంపసరాలు వచ్చినాయండి. మాంగ్టిక్కా అయితే లేదు, చెంపసరాలు మాటీలు కాకుండా చెంపసరాలు ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా చెవులకి, అవి వచ్చినాయి, చూపిస్తాను. ఇవి వచ్చేసి చెంపసరాలండి, చాలా బాగుంటాయి. చెంపసరాలు వచ్చినాయి ఈ సెట్కి. ఓకేనా? నేను ఒకసారి మళ్ళీ వివరంగా చూపిస్తాను. చెంపసరాలు అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఇలా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయండి చెంపసరాలు. మంచి సెట్ అనమాట. మీకు కావాలంటే ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. అందుకే చెప్తున్నానండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇదేంటి ఇదేంటి అనేది వివరంగా తెలుస్తుంది అనమాట. చెంపసరాలు, ఓకే, చెంపసరాలు సెట్ సెట్లో వచ్చేసింది ఇది కూడా. అలాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, చూపిస్తాను. ఓకేనా? చెంపసరాలు plus ear rings and long హారం మొత్తం సెట్ అండి. అఫోర్డబుల్ ప్రైజ్లకు వస్తుంది, మీరు మిస్ అవ్వద్దండి అసలు. ఓకేనా? ఇవి చెంపసరాలు తెలుసు కదా మీకు. జుమ్కీలు కూడా చాలా సింపుల్గా ఉన్నాయండి, మరీ మోటుగా లేవు. ఓకే, వీటి మీద దీని మీద సెట్ అనమాట. ఇప్పుడు ఈ సెట్ ఉంది కదా, దీనికి ఇది మ్యాచింగ్ అనమాట, పేరప్ అవుతాయి. ఇవి వచ్చేసి ఇలా సెట్. ఒకసారి ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్, మళ్ళీ ప్రైస్ కూడా పెడతాను. ఓకేనా అండి? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ప్రైస్ అయితే ఇలా ఉంటుంది. నేను మొత్తం చేతిలో ఆగవు కాబట్టి కొంచెం కింద పెట్టి చూపిస్తున్నాను, క్లియర్గానే ఉందని అనుకుంటున్నాను. నెక్లెస్ షా సారీ ఇది కాదు, దీని ప్రైస్ ఇలా ప్రైస్ పెట్టినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. చేయి మీద ఇవన్నీ ఆగవని ఇలా చూపిస్తున్నాను. ఓకేనండి? ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. లాంగ్ హారము six double nine plus sorry free shipping, six double nine free shipping. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. లాంగ్ హారం ఇలా పెడుతున్నాను చూడండి ఒకసారి.
ఇదండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం సెట్ అనమాట ఇది. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన నేను హ్యాండ్ చూపిస్తున్నాను, వేలు చూపిస్తున్నాను కదా, ఇలా అయినా పర్వాలేదు, మీకు అర్థమవుతుంది. లాంగ్ హారము six double nine free shipping. Long హారము సెట్ అని రాశాను చూడండి, ఇలా అయితే అర్థమవుతుంది. సెట్ అంటే చెవులకి అండ్ మాటీలు కూడా వస్తాయి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. లాంగ్ హారం సిక్స్ డబల్ నైన్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జీలు కూడా వేయడం లేదు. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. లాంగ్ హారం సెట్ అని రాశాను కదా, ఇదన్నమాట లాంగ్ హారము సెట్, మాటీలు సారీ చెంపసరాలు అండ్ హారము అండ్ ఇది చెవులి అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు క్లియర్గానే ఉంది కదా. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. లాంగ్ హారం six double nine free shipping.